Audio Jungle.
రాజంపేట జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ, నినాదాలు, బహిరంగ సమావేశం ఘనంగా నిర్వహించారు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాజంపేటలో ప్రజల మధ్య బహిరంగ సభలో పాల్గొని, ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటిస్తాం, ఎవరికీ ఇబ్బంది లేకుండా నిర్ణయం తీసుకుంటామని హామీ ఇచ్చిన విషయాన్ని జేఏసీ గుర్తు చేసింది. ఇప్పటికే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు దాటినా రాజంపేట జిల్లా కేంద్రం విషయమై ఎటువంటి ప్రకటన చేయకపోవడం రాజంపేట ప్రజల ఆశలపై చల్లని నీరు పోసినట్లే అని జేఏసీ నాయకులు మండిపడ్డారు. రాజంపేటను జిల్లా కేంద్రంగా వెంటనే ప్రకటించాలి, హామీ నెరవేర్చాలి, జిల్లా సాధన మా హక్కు అంటూ పెద్ద సంఖ్యలో ప్రజలు నినాదాలు చేశారు. పాత బస్టాండ్ వరకు ర్యాలీగా నడిచి ఆందోళన కొనసాగించారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి ప్రజల ముందు ఇచ్చిన హామీని తక్షణమే నెరవేర్చాలని, ఇకపై నిర్లక్ష్యం చేస్తే మరింత ఉగ్ర రూపంలో పోరాటం చేస్తామని, రాజంపేటను జిల్లా కేంద్రం చేసే వరకు పోరాటం ఆపేదే లేదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు పూల భాస్కర్, పోతుగుంట నాగేశ్వరరావు, కోకల ప్రభాకర్, ఉద్దండపు సుబ్రహ్మణ్యం, ఆకుల సుబ్బరాయుడు తదితరులు పాల్గొన్నారు.
హామీ ఇచ్చిన హామీ ఇచ్చిన హామీ ఇచ్చిన హామీ ఇచ్చిన హామీ. గతంలో ప్రతిపక్ష నేతగా ముందు స్లోగన్సే మళ్ళది. ఇచ్చిన హామీ ఇచ్చిన హామీ ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ జిల్లా కేంద్రం వెంటనే, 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 ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి మాట వెంటనే, ఇచ్చిన హామీ ఇచ్చిన హామీ ఇచ్చిన హామీ ఇచ్చిన హామీ ఇచ్చిన హామీ. రాజంపేట జిల్లా కేంద్రం వెంటనే, రాజంపేట జిల్లా కేంద్రం, రాజంపేట జిల్లా కేంద్రం వెంటనే, రాజంపేట జిల్లా కేంద్రం వెంటనే. రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ, రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ, రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి హామీ.
కేంద్రాన్ని వెంటనే గతంలో ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఈ యొక్క ప్రజల యొక్క కోరిక మేరకు రాజంపేటలోని ఖచ్చితంగా ఈ యొక్క జిల్లా కేంద్రాన్ని ఉప కమిటీ ద్వారా రెండోసారి అవకాశం వచ్చింది. ఈ యొక్క ప్రజల యొక్క కోరిక మేరకు ప్రజల యొక్క ఖచ్చితంగా ఈ యొక్క జిల్లా కేంద్రాన్ని ప్రకటించాల్సిందిగా మేము కోరుతున్నాము. గతంలో ఎన్నో ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా మేము ఈ ఉద్యమం ఎంతో భారీ ఎత్తున కూడా నిర్వహించినాము. ఇక మీద కూడా జరుగుతుంది. కాబట్టి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటే, ఈ యొక్క జిల్లా కేంద్రాన్ని వెంటనే ప్రకటించాలని, ఉప కమిటీ ద్వారా దీన్ని నెరవేర్చాలని కోరుకుంటున్నాము.